మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో Passion Pro vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. అంటే ఈ వెహికల్ వచ్చేసి నా దగ్గర ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఎంతమందినో అడుగుతున్నాను అండి, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ కొట్టండి అని. వీడియోస్కి అయితే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే కొట్టడం లేదండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరైతే లైక్ కొట్టి వీడియో స్టార్ట్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే వీడియోకి వెళ్దామండి. ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఇంజన్ కండిషన్ అనేది మీరు లాస్ట్ వీడియో ఎండింగ్లో చూస్తే ప్రతి వీడియోలో చూడండి, మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఇంజన్ స్టార్ట్ చేసి కూడా పెడతానండి. ప్రతి వెహికల్కు ఇంజన్ స్టార్ట్ చేసి చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇంజన్ అన్న మీరు చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారండి వాట్సాప్లో, అన్న ఇంజన్ ఎట్లా ఉంది, బోరుకు వచ్చిందా, పొగ వస్తుందని. అన్న మీరు ప్రతి ఒక్కరు గమనించండి, నేను ఏ వెహికల్ కానీ బోరుకు వచ్చేటట్లు ఉంటే ఆ వెహికల్ అనేది సేల్ చేయను. ఒకవేళ బోరు ఉన్నా కూడా నేను బోర్ చేసిన తర్వాతే సేల్కి అయితే పెడతాను కంపల్సరీగా. అవుట్లుక్ అంతా బాగా నీట్గా చేసిన తర్వాతే పెడతాను, అంతేకాని బోరుకు వచ్చే వెహికల్ని పెట్టనండి, సేల్కి అయితే పెట్టను. ఓకే ఫ్రెండ్స్, అది గుర్తించండి. చాలామంది అడుగుతున్నారు బోర్ ఉందా, బోర్ ఉందా, స్మోక్ ఉందా అని. హండ్రెడ్ పర్సెంట్ నేను అమ్మే వెహికల్కు స్మోక్ రాకుండా ఉండే వెహికల్ మాత్రమే సేల్ చేస్తాను. స్మోక్ ఒకవేళ పొరపాటు నా పొరపాటు వల్ల నేను వెహికల్ తెచ్చేటప్పుడు చూడుకోకుండా తెస్తే ఆ వెహికల్ని నా నా డబ్బులతో ఖర్చు అయినా పర్లేదని చెప్పేసి, నష్టమైనా పర్లేదని చెప్పేసి వెహికల్కు బోర్ చేసిన తర్వాతే వెహికల్ని సేల్ చేస్తాను, సేల్కి పెడతాను గ్రూప్లో. అంతేగాని ఏ వెహికల్ కానీ బోర్తో మటుకు అట్లా ఇవ్వనండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ కండిషన్ వస్తే రీడింగ్ వచ్చేసి not working అండి. రీడింగ్ ఒక్కటి వచ్చేసి not working, reading అయితే వర్క్ చేయడం లేదు. ఇక సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారను, ఎల్ లైట్సింగ్ అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఇక వచ్చేసి టైర్స్ విషయానికి వద్దామండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. ఇక బ్యాక్ టైర్ వచ్చేసి ప్లస్ పాయింట్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉందండి. Black back tyre back tyre ninety percent ఉంది. ఎందుకంటే సీల్ టైర్ రీసెంట్గా వేశారంట ఓనర్ గారు, మనకు సేల్ కూడా అట్లాగే ఇచ్చారండి. బండి కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఇక లెఫ్ట్ సైడ్ చూడండి, కలర్ అయితే ఎక్కడ కానీ సైడ్ అనేది లేదు, కలర్ కూడా ఎక్కడ కానీ డ్యామేజ్ కూడా లేదు. రైట్ సైడ్ మాత్రం చాలా వెహికల్స్కు నైంటీ వెహికల్స్కి మాత్రం నూటిలో హండ్రెడ్ నైంటీ పర్సెంట్ వెహికల్స్ మాత్రం రైట్ సైడ్లో సైడ్ అవుతాయండి. మోడల్ బండ్లు కూడా సైడ్ అయిపోతాయి. అలాగే ఈ పదకొండు మోడల్ కూడా కలర్ అయితే సైడ్ అయిందండి రైట్ సైడ్ మాత్రం. ఎందుకంటే ఎక్కువ స్టాండ్ వేస్తారు కదా, లెఫ్ట్ సైడ్ స్టాండ్ వేసినప్పుడు రైట్ సైడ్ మాత్రం కలర్ కొంచెం అవుతుందండి. ఏ వెహికల్ కానీ కలర్ సైడ్ అవుతుంది. ఇంకేనా అంతేనండి. ఇంకా బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం ప్యానల్ అయితే సీలిందండి. బ్యాక్ సైడ్ చూడండి, సైడ్ మాత్రం లెఫ్ట్ సైడ్ మాత్రం కొంచెం చీలింది అంతే తప్ప ఈ వెహికల్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంజన్లో అయితే సూపర్గా ఉందండి. ఇంజన్ కండిషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇంజన్ కండిషన్ చూడాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంజన్ కండిషన్ స్టార్ట్ చేసి పెట్టాను. ఎట్లా ఉంది, ఎలా స్మోక్ వస్తుందా లేదా, ఎలా ఉంది సౌండ్ అనేది మీకు తెలిసిపోతుందండి. ఇండికేటర్స్ కానీ హార్న్ అన్నీ మీకు వీడియోలు అనేది పెట్టాను లాస్ట్లో, తప్పకుండా చూడండి మీరు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకు షేర్ చేయమని చెప్తున్నా అంటే బయట మార్కెట్లో కొనాలంటే చాలా ఘోరంగా చెప్తున్నారండి. బాగా ఘోరమైన కాదు, మనం కూడా చూస్తున్నాను నేను కూడా చాలా వెహికల్స్. మాదే మా ఊ విలేజ్ పిల్లోడు కూడా రీసెంట్గా రెండు వేల ఐదు మోడల్ జూపిటర్ తెచ్చారండి. నాకు ఆశ్చర్యం వేసింది, నిన్న నైటే తెలిసింది అది కూడా. రెండు వేల ఐదు మోడలు మన కడపలో ఒక ఒక వీధిలో అనేది సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అమ్ముతారండి. అక్కడ పేరైతే చెప్పొద్దు, కానీ అక్కడ అమ్ముతారు ఒక ఏరియాలో. అక్కడ వెళ్ళి తీసుకుంటే టెన్ డేస్ బ్యాక్ తీసుకున్నారంట, అర్జెంట్ ఎమర్జెన్సీ అని తీసుకున్నారంట. పదహారు వేలు పెట్టి తీసుకున్నారంట. నేను నాకే ఆశ్చర్యం వేసింది. రెండు వేల ఐదు మోడలు జూపిటర్, టీవీఎస్ జూపిటరు పదహారు వేలు పెట్టి కొన్నారంటే నాకే ఆశ్చర్యం వేసిందండి. షాక్ అయిపోయాను నిన్న చెప్పేసరికి. అలా నీ దగ్గర ఏముందంటే రెండు వేల పద్దెనిమిది మోడల్ యాక్టివా ఉందని చెప్పానండి అతనికి. ఎంత చెప్తున్నాను అన్న ఫైనల్ అంటే ఇరవై ఐదు చెప్పాను బ్రదర్ అంటే, ఓ అమ్మో మేలు కదన్న మీ దగ్గరే, నేను రెండు వేల ఐదు మోడల్ జూపిటర్ పదహారు వేలు తీసుకున్నాను అన్న కడపలో అని చెప్పారండి. నాకే ఆశ్చర్యం వేసింది అప్పుడు. అతను అయ్యో మీ దగ్గర ఇంత తక్కువ దొరుకుతున్నాయా, నాకే ఆశ్చర్యం వేసింది అన్న అనేసి నిన్న వెహికల్ కూడా చెక్ చేసుకొని చూశాడు. అన్న నా ఎక్స్చేంజ్ తీసుకోండి అన్న అంటే, లేదన్నా ఎక్స్చేంజ్ చేసుకుంటే నేను మళ్ళీ అమ్ముకోలేను, పదహారు వేలు పెట్టి ఎక్కడ నాకు అనేది, మన దగ్గర యాక్టివా రెండు వేల పద్దెనిమిది మోడల్ సింగిల్ ఉన్న ట్రాన్స్ఫర్ ఉండే బండి ఇరవై ఐదు పెడితేనే మన సబ్స్క్రైబర్లు అండ్ గ్రూప్లో ఉండే వాళ్ళంతా ఇరవై వేలు అడుగుతున్నారండి. ఘోరంగా అడుగుతున్నారు, చాలా ఘోరంగా. నేను పదివేలు పెట్టినా ఐదు వేలు కూడా అడిగే వాళ్ళు ఉన్నారండి. అట్లా ఉండారు మన గ్రూప్లో ఉన్నారు, డీలర్లు అట్లే ఉండారు. ఎందుకంటే నాకు కూడా నవ్వేసిందండి. నువ్వు ఇన్ని ఐదు మోడల్ తీసుకొని నేను ఏం చేయాలనేసి వదిలేశానండి. వద్దు నాకు వద్దు సాయం బాబు, అది ఐదు వేలు కూడా పోదు నాకు వద్దని చెప్పానండి. అతను కూడా బాధపడుతాను, ఊరికే నిన్ను అడిగినా సరిపోయిందన్న ఒక మాట, పదహైదు వేలు పెట్టి పదహైదు పదహైదున్నర పడిందంట. మొత్తం టోటల్ ఇంటికి వచ్చేసరికి పదహారు వేలు పడిందంట. మన మన సబ్స్క్రైబర్లు చూడండి అంత ఘోరంగా బయట అమ్ముతా అంటే రెండు వేల పద్దెనిమిది యాక్టివా పెడితే నిన్న చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా ఘోరంగా అడిగినారు, చాలామంది కాల్ చేసినారు. ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు అన్న ఇస్తామన్నా చూడండి స్పాట్ క్యాష్ అని మెసేజ్ చేస్తున్నారు. నేను ఎంత తక్కువ పెట్టినా కూడా మరీ అంత ఘోరంగా అడుగుతున్నారండి మా సబ్స్క్రైబర్లు అందరూ. మీరు కూడా ఆలోచించాలి కదా, బయట మార్కెట్ ఎంత జరుగుతుంది, పలానా ఛానల్ వాళ్ళు ఎంత పెడుతున్నారు, వీళ్ళు ఎంత ఇస్తున్నారు, మనకి తక్కువ ధరకే ఇస్తున్నారు కదా, న్యాయంగానే ఇస్తున్నారు కదా అనేసి ఆలోచించకుండానే మరీ ఘోరంగా అడుగుతున్నారండి. అది అది ఆలోచించడం లేదు. ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు మనకు తక్కువకి ఇస్తున్నాడే మళ్ళీ అతన్ని అడగడం తప్పు కదా అనే విధంగా ఎవరు ఆలోచించడం లేదండి. అది ఎవరో నూటికి ఐదారు మంది ఆలోచిస్తున్నారు.
బండి అయితే సూపర్గా ఉందండి. ఇంజన్ అయితే సూపర్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉందండి. కలర్ అనేది సైడ్ అనేది లేదు. లెఫ్ట్ సైడ్ మాత్రం, ఆ రైట్ సైడ్ మాత్రం కొంచెం ఉంది అంతే అండి. రైట్ సైడ్ చూడండి ఎంత బాగుంది, నీట్గా ఉంది. పదకొండు కాదండి, పద్నాలుగు పదహైదు మోడల్లా కనబడుతుందండి వెహికల్ అనేసి. పికప్ అయితే సూపర్గా ఉందండి, పికప్ బాగుంది, సెల్ఫ్ అంతా వర్క్ చేస్తుంది. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు. బండి నీట్ అండ్ క్లీన్గా ఉందండి. మీరు వెహికల్ కావాలనుకునే వెంటనే లొకేషన్ వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. లాంగ్ వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ ఉంది. ఇంకొక విషయం చెప్దాం అనుకున్నా ఫ్రెండ్స్, లాంగ్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళు వెహికల్ని మొత్తం చూసిన తర్వాత తీసుకోండి. ఎందుకంటే రీసెంట్గా ఒకటి ఫేస్ చేశానండి ప్రాబ్లం. ఎందుకంటే తీసుకున్న తర్వాత అన్న ఇక్కడ స్క్రాచెస్ ఉంది, అన్న ఇంజన్ దగ్గర ఒక చుక్క పడింది, అన్న ఇక్కడ చిలుము పట్టింది, అన్న ఇక్కడ పెయింట్ పోయింది అని కొందరు టార్చర్ పెడుతున్నారు. కానీ మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. లో మోడలు పన్నెండు పదకొండు పదమూడు మోడల్ బండ్లకు యాడే కానీ కలర్ లేకుండా డ్యామేజ్ లేకుండా ఉండదు, అక్కడక్కడ స్క్రాచెస్ లేకుండా ఉండవు, పెయింట్ పోకుండా ఉండవండి. నీకు షోరూమ్ బండి కావాలనుకుంటే ఇంకా మీరు షోరూమ్ పోయి లక్ష రూపాయలు పెట్టి షోరూంలో పెట్టి తీసుకోవాల్సింది తప్పదండి. మనం పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు మోడల్ అంటే మ్యాక్సిమం అక్కడక్కడ షేడ్ అవుతుందండి కలరు. ఇంజన్ కానీ చాచి కానీ అక్కడక్కడ కలర్ అయితే షేడ్ అయిపోతుంది, కలర్ పెయింట్ కూడా పోతుందండి. కానీ పెయింట్ వేస్తే అన్న మీరు పెయింట్ వేశారు మాకొద్దు అనే అనే వాళ్ళు కూడా ఉన్నారండి. వెహికల్ తీసుకున్న తర్వాత స్ప్రే వేస్తే స్ప్రే వేసినారని చెప్తారు, స్ప్రే వేయకుంటే అన్న ఇక్కడ అక్కడ చిలుము పట్టింది స్ప్రే వేయచ్చు కదా అని అంటారండి. స్ప్రే వేసి స్ప్రే వేశారని రిటర్న్ ఇచ్చిన వెహికల్స్ కూడా ఒక రెండు రెండు ఉన్నాయని నేను అనుభవించాను. నాకే ఆశ్చర్యం వేసిందండి. స్ప్రే వేసినారని చెప్పేసి రిటర్న్ వేసిన వాళ్ళు ఉన్నారండి లో మోడల్ వెహికల్కు. అలా ఉంటుందండి మన కస్టమర్లు, సబ్స్క్రైబర్లు కొంతమంది. అందుకే మీరు ఆచి చూసి నిమ్మలంగానే కావాలనుకుంటేనే ట్రాన్స్పోర్ట్ కూడా అయితే చేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడికి వచ్చినాక చిన్న చిన్న వర్క్ ఇంజన్లో ప్రాబ్లం ఉంటే నన్ను అడగచ్చండి, తప్పులేదు. ఇంజన్లో కానీ ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా కూడా సెల్ఫ్ వర్కింగ్ లేకుండా, టైర్స్ మీకు వీడియోలో చూపించినట్టు టైర్స్ లేకుండా కూడా నన్ను అడిగితే అది న్యాయం ఉంటుంది. కానీ నా వీడియోలో బాగుంది, ఇక్కడ వచ్చినాక అక్కడక్కడ స్క్రాచెస్ ఉన్న చిన్న కలర్ షేడ్ అయిపోయిందన్న, కలర్ పోయింది అనే అనే వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇంజన్ స్టార్ట్ చేసి పెడతాను చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ ఇంజన్ కూడా చూశారు కదా, బండిలో అయితే కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఇంజన్లో ఎటువంటి సౌండ్ అనేది లేదు, ఎటువంటి స్మోక్ అనేది లేదు. ఈ వెహికల్ నేను ఫైనల్ రేట్ వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు ఫిక్స్ రేట్ చెప్తున్నాను అండి. పదహైదు వేల ఐదు వందలు పడుతుందండి.